హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు నేను వచ్చేసి తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి తిరువన్మలైలో అయితే ఉన్నాను. ఈ తిరువన్మలైని మన తెలుగు వాళ్ళు అరుణాచలం అని కూడా పిలుస్తారు. ఇక్కడ శివుడు ఎంత ఫేమస్ అలాగే ఇక్కడ గిరి ప్రదక్షిణ కూడా అంతే ఫేమస్. అంతటి ప్రాముఖ్యమైన పుణ్యక్షేత్రం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అరుణాచలం శివుని పరమ పావనమైన పుణ్యక్షేత్రం. అరుణాచల శివ అని తలుచుకుంటే జన్మ జన్మలు పాపాలు తొలగే మోక్షక్షేత్రం. ఒక్కసారి అరుణాచల ప్రవేశం చేసి గిరి ప్రదక్షిణ చేస్తే ఎన్నో కోట్ల జన్మాలు పాపాలు దగ్ధమయ్యే మోక్షక్షేత్రం. ఒకసారి అరుణాచలం వెళ్తే చిత్రగుప్తుడు గీత గీస్తాడట. ఈ జీవుడు అరుణాచలం వెళ్ళక ముందు తర్వాత అని గీత గీస్తాడు. అంటే అరుణాచలం పట్టణంలోకి ప్రవేశించినంత మాత్రం చేత అంత గొప్ప అనుగ్రహంగా ఈశ్వరుడు భావన చేస్తాడు. ఇంతటి గొప్ప పుణ్యక్షేత్రమైన అరుణాచలంలో మనం మొదటిగా ఏం చేయాలి, గిరి ప్రదక్షిణ ఎలా స్టార్ట్ చేయాలి అనేది మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ అరుణాచలంకి వచ్చాక మనం మొదటిగా చేయాల్సింది ఏంటంటే గిరి ప్రదక్షిణ. ఇప్పుడు నేను మీకు గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఈ అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అంటే ఈ అరుణాచలంలో ఒక కొండ అయితే ఉంటుంది. ఈ కొండనే శివునిగా భావించి ఈ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ అయితే చేస్తారు. కార్తీక పౌర్ణమి రోజు అయితే కొన్ని కోట్ల మంది ఇక్కడ ఈ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తారు. మనం ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మధ్యలో అష్టలింగాలు అనేసి మొత్తం 8 శివలింగాలు వస్తాయి. ఈ టెంపుల్స్ అన్ని దర్శనం చేసుకుంటూ ఈ గిరి ప్రదక్షిణ అయితే సాగుతుంది. ఈ అరుణాచలం గిరి ప్రదక్షిణ కార్తీక పౌర్ణమి రోజు, పౌర్ణమి రోజే కాకుండా ప్రతిరోజు కూడా మనం గిరి ప్రదక్షిణ అనేది చేయవచ్చు. ఇక్కడ చూడండి, బోర్డులో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఏ రోజు చేస్తే ఎటువంటి ఫలితం పొందవచ్చు. అలాగే మీరు డైరెక్ట్గా వెళ్ళి గిరి ప్రదక్షిణ అనేది చేయకూడదు. అరుణాచలంలో ఇక్కడ 3 టెంపుల్స్ అయితే ఉంటాయి. దర్శనం చేసుకుని ముందుగా తర్వాత మనం గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయాలి. అందులో మొదటిది ఈ క్షేత్ర పాలకుడైనటువంటి భూతనారాయణుడు. ఈ స్వామివారి దగ్గరకు వెళ్ళి మనం ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ వచ్చే జంట వినాయక స్వామి అనేసి ఉంటారు. ఈ భూతనారాయణుడు స్వామి టెంపుల్ నుంచి కొద్దిగా పక్కనే ఉంటుంది. మనకి జంట వినాయక స్వామి దగ్గరకు వెళ్ళి మనం ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ మూడోది మనకు అన్నమలై ఉన్నమై అమ్మన్ టెంపుల్ అయితే వస్తుందన్నమాట. ఈ టెంపుల్ కూడా పక్కనే ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి మనం ఈ అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత మనం అరుణాచలం గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాల్సి ఉంటుంది. మేము పొద్దు పొద్దున్నే అరుణాచల యొక్క మెయిన్ గోపురం దగ్గర అంటే టెంపుల్ ముందు భాగంలో ఉన్నాం. ఇక్కడ అలంకరణ మండపం అంటారు. మనం బ్యాక్ సైడ్ చూస్తున్నాం కదా, దాన్నే అలంకరణ మండపం అని అంటారు. ఇక్కడ ఉన్నాం. ఇక్కడ నుంచి మనకి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ గిరి ప్రదక్షిణలు మొదలు పెట్టే ముందు ఈ టెంపుల్ ముందు ఇక్కడ ఒక కర్పూరం అయితే వెలిగించి ఇక్కడ నుంచి ఈ గిరి ప్రదక్షిణ ఎడమ వైపుకి అయితే చేయాలి. ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చెప్పులు, షూలు, సాక్స్లు వేసుకోకుండా ఈ గిరి ప్రదక్షిణ అయితే చేయాలి. మాక్సిమం మీరు కూడా వీటిని వేసుకోకుండా చేయడానికి ట్రై చేయండి. ఈ గిరి ప్రదక్షిణ అనేది మొత్తం 14 కిలోమీటర్లు అయితే ఉంటుంది. మనకు మధ్యలో 8 అష్టలింగాలు అంటారు. వీటన్నిటిని దర్శనం చేసుకుంటూ మనం ఈ గిరి ప్రదక్షిణని అయితే సాగుతుంది. మీకు ఈ అష్టలింగాలు ఉన్నాయి కదా, వాటి హిస్టరీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ గిరి ప్రదక్షిణ ఈ కొండ చుట్టూ ఒక రౌండ్ సర్కిల్ లాగా చేయాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ మ్యాప్ ఉంది, అది చూస్తే మీకే క్లియర్ గా అర్థమవుతుంది. టెంపుల్ దగ్గర నుంచి స్టార్ట్ అయిన కొద్ది దూరంలోనే ఈ అష్టలింగాల్లో ఒక లింగం అయితే ఇక్కడ వస్తుంది. దగ్గరలో మీరే చూడండి. ఇప్పుడు మనం అష్టలింగాల మొదటి లింగం అయినటువంటి ఇంద్రలింగం వద్దకైతే చేరుకున్నాం. ఇది టెంపుల్ మొత్తం షాప్స్ మధ్యలో ఉన్నట్టు అనిపిస్తుంది. ఉన్నట్టుండి చూస్తే సరిగ్గా కనిపించదు, కొద్దిగా లోపలికి వెళ్ళి చూడాల్సి ఉంటుంది. ఈ లింగం అరుణాచలం గిరికి తూర్పు దిక్కున అయితే ఉంటుంది. ఈ లింగాన్ని దేవతలకు అధిపతి అయినటువంటి ఇంద్రుడు ఇక్కడ స్వయంగా ప్రతిష్ఠించడం జరిగింది. ఈ లింగాన్ని పూజించడం వల్ల దీర్ఘాయుషు మరియు శ్రేయస్సుతో జీవించొచ్చని ఇక్కడ చరిత్ర చెప్తుంది. ఈ గిరి ప్రదక్షిణ అనేది మీరు సాయంత్రం పూట అయితే స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే తమిళనాడులో ఎక్కువ ఎండలు ఉన్నాయి. మనం వెళ్ళే దారంతా తార్ రోడ్లు అయితే ఉంటుంది. మొత్తం 14 కిలోమీటర్లు కాళ్ళు అయితే కాలుతూ ఉంటాయి. ఈ గిరి ప్రదక్షిణ చేయడానికి బెస్ట్ టైమింగ్ వచ్చేసి మీరు మార్నింగ్ 4గా లేదంటే ఈవినింగ్ 5 కలా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయండి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎలా చేయాలో తెలియకపోతే ఇక్కడ మ్యాప్ ఉంటుంది. అందులో మనం ఏ టెంపుల్స్ వస్తాయి, అలాగే మనం ఎక్కడున్నాం అనేది క్లియర్ గా తెలుస్తుంది. ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనం సెకండ్ టైం వచ్చే లింగమే అగ్నిలింగం. ఈ అగ్నిలింగం అరుణాచలేశ్వర గిరికి ఆగ్నేయ దిక్కునైతే ఉంటుంది. అంటే 8 అష్టలింగాల్లో 7 శివలింగాలు మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎడమ వైపుకైతే వస్తాయి. కానీ ఇదొక్క లింగం మాత్రం కుడివైపుకి కొద్దిగా నడిచి అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఈ టెంపుల్ రావడానికి బ్యాక్ సైడ్ కనబడుతుంది కదా, ఇదే అగ్నిలింగం. ఈ యొక్క టెంపుల్ లోపలికి వెళ్ళి ఎలా ఉంటుందో మనం ఇప్పుడు చూద్దాం. ఈ లింగం అగ్నిలింగం. ఈ లింగాన్ని సాక్షాత్తు ఆ అగ్నిదేవుడే ఇక్కడ ప్రతిష్ఠించాడు. ఈ అగ్నిలింగం మనం పూజించడం వల్ల రోగాల నుంచి విముక్తి, అలాగే జీవితంలో ఎలాంటి సవాళ్ళు అయినా వాటిని సులభంగా ఎదుర్కొనే శక్తి కలుగుతుంది. ప్రస్తుతం మనం యమలింగం వద్దకైతే చేరుకున్నాం. ఈ లింగాన్ని ఇక్కడ యమధర్మరాజు అయితే ప్రతిష్ఠించడం జరిగింది. ఈ లింగాన్ని పూజించడం వల్ల దీర్ఘాయుషు అలాగే ఆర్థిక ఇబ్బందులు తొలుగుతాయని ఇక్కడ చరిత్ర. వెళ్ళే దారి మధ్యలో ఇలాంటి యారో మార్క్ అయితే వేసి ఉంటుంది. ఇక్కడ నుంచి కొండవైపు కలా చూస్తే ఇక్కడ నందీశ్వరుడు స్పష్టంగా కనిపిస్తారు. టెంపుల్లో శివుడి ముందు నంది ఎలా ఉంటుందో ఈ కొండపైన అలాగే నందీశ్వరుడు అయితే ఉంటారు. మీరు ఇక్కడ నుంచి చూడండి, క్లియర్ గా కనిపిస్తున్న నందీశ్వరుడిని. అలాగే ఇక్కడ మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎవ్రీ 2-3 కిలోమీటర్స్ లో రెస్ట్ రూమ్స్ అయితే అందుబాటులో ఉంటాయి. వెళ్ళే మొత్తం ఇలా రోడ్డు పైనే అయితే వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి మనకు పక్కన ఫ్రూట్స్ కానీ ఫుడ్ అలాగే చిన్న చిన్న హోటల్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఎటువంటి ఇబ్బంది ఉండదు.
మనం ఇప్పుడు నైరుతి లింగం వద్దకైతే చేరుకున్నాం. ఇది అరుణాచలగిరికి నైరుతి దిక్కున ఉంటుంది. ఈ నైరుతి లింగాన్ని పూజించడం వల్ల ప్రతి గోళ శక్తులు చిరు ప్రభావాల నుంచి బయటపడవచ్చని ఇక్కడ చరిత్ర. ఈ గిరి ప్రదక్షిణలో అష్టలింగాలే కాకుండా మరి మనకి ఇంకొక వేరే లింగం కూడా ఉంటుంది. దీన్నే సూర్యలింగం అంటారు. అక్కడ మనం ఉన్నాం. లోపలికి వెళ్ళి ఎలా ఉంటుందో చూద్దాం రండి. సూర్యలింగం ఉన్నటువంటి టెంపుల్ ఇది. అష్టలింగంలో లింగం అయితే కాదు, కానీ దీన్ని మనం సపరేట్ గా అయితే చూస్తున్నాం. ఒకసారి మీరు ఎలా ఉంటుందో చూసేయండి. ఇదే సూర్యలింగం. అలాగే మనం వెళ్ళే దారిలో వెంకటేశ్వర స్వామి పాదాలు, చాలా పెద్ద పాదాలు చూడండి ఎంత పెద్ద పాదాలో. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ వెనకాలే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ వచ్చేసి మనం వరుణలింగం వద్దకైతే చేరుకున్నాం. ఈ లింగాన్ని ఇక్కడ వరుణదేవుడు ప్రతిష్ఠించడం జరిగింది. ఈ లింగాన్ని మనం పూజించడం వల్ల అనారోగ్య, నీటి సంబంధిత వ్యాధులు ఇక్కడ నయమవుతాయని ఇక్కడ చరిత్ర. ఇప్పుడు మనం వాయులింగం వద్దకైతే చేరుకున్నాం. ఈ లింగం అరుణాచల గిరికి వాయువ్య దిశలో ఉంటుంది. ఈ లింగాన్ని వాయుదేవుడు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఈ లింగాన్ని పూజించడం వల్ల గుండె జబ్బులు, ఉదరకోశ జబ్బులు, ఊపిరితిత్తులు సమస్యలు ఉన్నవారు, అలాగే సాధారణ రోగి సమస్యల నుంచి ఇక్కడ నయమవుతాయని చరిత్ర ఉంది. ఇప్పుడు మనం కుబేర లింగం వద్దకైతే చేరుకున్నాం. ఈ లింగం అరుణాచల గిరికి ఉత్తర దిక్కున ఉంటుంది. ఈ లింగాన్ని కుబేరుడు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగిందట. ఈ లింగాన్ని పూజించడం వల్ల సంపద మరియు జీవిత స్థితి మెరుగుపడుతుందని ఇక్కడ చరిత్ర చెబుతుంది. ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకు చివరిలో మోక్ష మార్గం అనేసి ఒకటి వస్తుంది. ఇక్కడ మనం ఎంత లావున్న వాళ్ళైనా సరే అందులోంచి దూరిపోవచ్చంట. అందరూ ఎలా దూరుతున్నారో చూడండి. మనం కూడా ఒకసారి వెళ్ళి ట్రై చేద్దాం. ఇప్పుడు మనం మోక్ష మార్గం వద్దకైతే చేరుకున్నాం. కుబేరలింగం దాటిన తర్వాత వస్తుంది మోక్ష మార్గం. ఇక్కడికి వచ్చేసరికి 80% గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అవుతుంది. గిరి ప్రదక్షిణ కంప్లీట్ అవుతుంది. చాలా వరకు అలసిపోయి ఉంటారు కాబట్టి ఒక మునీశ్వరుడు ఇందులో 2 యంత్రాలను అయితే ప్రతిష్ఠించాడట. ఇందులో మనం దూరడం వల్ల ఆ యంత్రాల శక్తి వల్ల అలసట అంతా పోతుందట. అలాగే ఇందులో గాని మనం 3 సార్లు దూరి బయటకు వచ్చామంటే కాళ్ళు నొప్పులు గాని మోకాళ్ళు నొప్పులు గాని పోతాయని ఇంకొక నమ్మకం ఉంది. అలాగే జన్మల నాశనం కలిగి మళ్ళీ జన్మలు ఉండవని ఇంకో చరిత్ర. అలాగే ఇందులో దూరడం వల్ల మనకు మోక్ష మార్గం అంటే మోక్షం కలుగుతుందని ఇంకొక చరిత్ర చెబుతుంది. అలాగే మనం ఈ అష్టలింగాల్లో ఆఖరి లింగమైన ఈశాన్యలింగం వద్దకైతే చేరుకున్నాం. ఈ ఈశాన్యలింగం అరుణాచల గిరికి ఈశాన్య దిక్కున ఉంటుంది. ఈ లింగాన్ని పూజించడం వల్ల మానసికంగాను చాలా ఆనందంగా ప్రశాంతంగా ఉంటుందని ఇక్కడ చరిత్ర చెప్తుంది.
ఫైనల్గా మనం టెంపుల్ దగ్గరకు అయితే చేరుకున్నాం. మనం ఉదయం ఎక్కడైతే గిరి ప్రదక్షిణ మొదలు పెట్టామో అక్కడికైతే చేరుకున్నాం. ఇక్కడ మనం కర్పూరం వెలిగిస్తే మన ప్రదక్షిణ ఇంతటితో కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు గిరి ప్రదక్షిణ ఎలా చేయాలో చూసారు కదా. ఇప్పుడు మనం అరుణాచలం ఆలయం లోపలికైతే వెళ్దాం. ఈ ఆలయం లోపల కూడా మనం చాలా ప్రదేశాలు అయితే చూడొచ్చు. మీకు ఏ ఏ ప్రదేశాలు చూడాలో నేను మీకు పూర్తి వివరాలు అయితే అందిస్తాను. ఇప్పుడు మనం ఆలయం లోపలికైతే వెళ్దాం. ఈ ఆలయంలో మీరు మొట్టమొదటిగా చూడాల్సింది 217 అడుగులు ఎత్తున్న రాజగోపురాన్ని చూస్తే మీకు ఆకాశాన్ని తగిలే విధంగా ఉంటుంది. అంత ఎత్తు ఉంటుంది రాజగోపురం. ఇక్కడ రాజగోపురాన్ని శ్రీకృష్ణదేవరాయలు అయితే కట్టించడం జరిగింది. ఈ రాజగోపురం గుండా టెంపుల్లోకి వెళ్తూ ఉంటే ఈ రాజగోపురం మధ్యలో ఎడంవైపు సాక్షి గణపతి అయితే మీకు కనిపిస్తారు. ఈయనకి ఇక్కడ ఒక నమస్కారం చేసుకుని టెంపుల్లోకి అయితే వెళ్ళండి. ఇప్పుడు మనం రాజగోపురం దగ్గర నుంచి లోపలికి అయితే వచ్చాం. ఇక్కడికి రాగానే మనకి ఇక్కడ టెంపుల్ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ 1000 స్తంభాలు ఉంటాయి. మొత్తం పిల్లర్స్ తో ఒక మండపం ఉంటుంది. దాన్ని నేను చూపించిన తర్వాతే నేను మీకు లోపల ఆలయంలోకి అయితే తీసుకెళ్తాను. రాజగోపురం ద్వారా ఆలయంలోకి ప్రవేశించగానే ఎడమవైపు స్తంభోద్భవ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే వస్తుంది. ఇక్కడ కుమారస్వామి స్తంభంలో నుండి వచ్చి అరుణగిరి నందన్ గారికి దర్శనం ఇచ్చారు. అందుకే ఇక్కడ స్తంభోద్భవ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంగా పిలుస్తారు. ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలోకి వెళ్ళి దర్శనం అయితే చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో దర్శనం అయిన తర్వాత ఈ ఆలయం పక్కనే మనకు ఒక కోనేరు అయితే ఉంటుంది. ఈ కోనేరు పేరు శివగంగా తీర్థం అని పిలుస్తారు. ప్రస్తుతానికైతే ఈ కోనేరు లోపలికి ఎవరిని దిగనివ్వడం లేదు. ఈ కోనేరుకి ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లో 1000 స్తంభాల మండపం అయితే ఉంటుంది. ఈ స్తంభాల మండపం లోపల వెళ్ళారంటే మొత్తం 1000 స్తంభాలతో ఒక పెద్ద మండపాన్ని అయితే నిర్మించారు. ఈ మండపం వెనక ఒక చరిత్ర ఉంది. ఎందుకు ఇంత పెద్ద మండపాన్ని నిర్మించారు అంటే తుఫాను బారి నుండి ప్రజల్ని కాపాడటం కోసం అప్పట్లో శ్రీకృష్ణదేవరాయలు ఇంత పెద్ద మండపాన్ని నిర్మించారట. ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్ళగానే ఒక మండపం అయితే కనిపిస్తుంది. ఈ మండపంలో పెద్ద నంది మనకు కనిపిస్తుంది చూడండి. ఈ నందిని బల్లాల మహారాజు ప్రతిష్ఠించడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ నుండి మనకు బల్లాల గోపురం అయితే వస్తుంది. ఈ బల్లాల గోపురం గుండానే ఆలయంలోకి అయితే ప్రవేశిస్తాం. ఈ గోపురం పక్కనే మనకు సుబ్రహ్మణ్య స్వామి ఆలయం అయితే ఉంటుంది. ఈ ఆలయం ఎలా ఉంటుందంటే గోపురానికి ఆనుకుని ఉంటుంది. ఇక్కడ స్వామి వారికి ఒక నమస్కారం చేసుకుని వెళ్ళండి. నెక్స్ట్ మనం ఈ బల్లాల గోపురం గుండా లోపలికి వెళ్తే ఎడంవైపు బ్రహ్మత్న తీర్థ యుద్ధం అనే కోనేరు వస్తుంది. ఇక్కడ లోపలికి ఎవరిని అలో చేయరు. ఒకవేళ మిమ్మల్ని అలో చేస్తే స్నానం చేయండి, లేకుంటే మీరు కొద్దిగా నీళ్లు తీసుకుని నెత్తిన చల్లుకుని టెంపుల్లోకి అయితే వెళ్ళండి.
మనం కొద్దిగా ముందుకు వెళ్తే మనకి ఇక్కడ గోపురం అయితే వస్తుంది. దీని పేరు కిలిగోపురం అంటారు. మనం రాజగోపురం దగ్గర నుంచి లెక్క పెడితే ఈ కిలిగోపురం మూడో గోపురం. ఈ గోపురం పైన మీరు గాని గమనించారంటే ఒక చిలక బొమ్మ అయితే ఉంటుంది. మీరు గాని ఇక్కడ చిలుకలు కనపడ్డాయా మీ అంత అదృష్టవంతులు మరొకరైతే ఉండరు. మనం ఈ కిలిగోపురం గుండా లోపలికి వెళ్తే కుడివైపు మోహిని అనే ఆమె విగ్రహం కనపడుతుంది. ఇక్కడ ఆమెను చూడండి, అప్పుడు మనలో ఉన్న మోహాన్ని కామాన్ని మొత్తం అక్కడే తుడిచిపెడుతుపోతుంది. మరలా మీరు స్వామివారి దర్శనం చేసుకుని రిటర్న్ వచ్చేటప్పుడు అసలు ఆ మోహిని విగ్రహం కళ్ళ చూడకుండా మీరు బయటకు అయితే వచ్చేయండి. నెక్స్ట్ ఇప్పుడు మనం మెయిన్ అరుణాచలేశ్వర స్వామిని అలాగే అమ్మవారిని దర్శించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ స్వామివారు మనకు అగ్నిగంగా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. మనం బయట ఆలయాలు దర్శించేటప్పుడు చాలా చల్లగా ఉంటుంది, కానీ లోపల వెళ్ళి ఇక్కడ స్వామివారిని దర్శించేటప్పుడు అగ్నిగంగం కాబట్టి లోపల మనకు చాలా ఉక్కపోతగా ఉంటుంది. మీరు ఒక్కసారి దర్శనానికి వెళ్ళి బయట వచ్చారంటే మీకే అర్థమవుతుంది. ఇక్కడ మనకు స్వామివారి దర్శనం అయిన తర్వాత కొద్దిగా ముందుకు వస్తే పిడారి అమ్మన్ అనే అమ్మవారి టెంపుల్ అయితే వస్తుంది. ఈ తల్లి తిరువణ్ణామలైకి నగరపాలిక. ఇక్కడ అమ్మవారికి ఒకసారి నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. ఈ ఆలయానికి ఎదురుగా ఒక చెట్టు కనపడుతుంది. ఇవి ఏమిటంటే బిల్వ వృక్షము, అశ్వత్థ వృక్షము కలిసి ఉంటాయి. ఈ వృక్షంలో కొంతమంది సిద్ధులు ఈ చెట్టు పైన చిన్న చిన్న జీవుల రూపంలో ఉంటారు. అవి మనం నార్మల్గా చూస్తే అసలు కనపడవు, ఎందుకంటే సేమ్ అవి చెట్టు రూపంలోనే ఉంటాయి. నేను మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఈ జీవులు మీకు ఈ చెట్టు పైన కనపడితే మీ అంత అదృష్టవంతులు మరొకరు ఉండరు. ఇక్కడ మొదటిగా రాజగోపురం ఉంటుంది కదా, ఈ రాజగోపురం దగ్గరికి మనం లోపలికి వచ్చినప్పుడు ఎడమవైపు మనకి ఇక్కడ ఒక అన్నదాన సత్రం అయితే ఉంటుంది. ఇక్కడ మనకు అన్నదానం అయితే చేస్తూ ఉంటారు. ఎవరైనా తినాలంటే వెళ్ళి తినొచ్చు.
ఇప్పటి వరకు చూశారు కదండి అరుణాచల గిరి ప్రదక్షిణ, అష్టలింగాలు మరియు ఆలయం లోపల ఉన్న అద్భుతాలు.
ప్రతి ఒక్కరూ కూడా ఈ అరుణాచల పుణ్యక్షేత్రాన్ని సందర్శించడానికి ప్రయత్నించండి. ఇక్కడకు వచ్చాక మనకు మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక గొప్ప అనుభూతి. ఇలా నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలా మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇక మరిన్ని SanatanaDharma వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ప్రతి వీడియోకి నోటిఫికేషన్ పొందండి. జై శ్రీరామ్.